హలో అండి, welcome to Kammani Vantalu. ఇవాల్టి సింపుల్ రెసిపీ ఇడ్లీ. అలాగే వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మా వీడియోస్ పోస్ట్ చేసిన వెంటనే మీకు రావాలంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇడ్లీలు సాఫ్ట్గా మెత్తగా దూదిల్లాగా హోటల్లో తిన్నట్టుగా రావాలంటే మనం కలుపుకునే ఇడ్లీ పిండి కరెక్ట్గా ఉంటేనే వస్తాయి. కొంతమంది ఇడ్లీ చేస్తే రాళ్ళలాగా గట్టిగా ఉంటాయంటారు. మరి నేను చెప్పిన ఈ టిప్స్ పాటిస్తే కనుక మీకు కరెక్ట్గా మంచిగా మెత్తగా దూదిల్లాగా వస్తాయి. వేడి వేడి ఇడ్లీలో పల్లి చట్నీ, సాంబార్, టమాటా పచ్చడి వేసుకొని తింటుంటే చాలా బాగుంటుంది కదా. మరి సేమ్ హోటల్లో స్టైల్ లాగానే మీరు కూడా ఇంట్లో చేసుకోవాలంటే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా కావాల్సినవి హాఫ్ కేజీ ఇడ్లీ రవ్వ, నూట యాభై గ్రాముల మినపప్పు. అంటే ఒక గ్లాస్ మినపప్పు తీసుకుంటే అదే గ్లాస్తో మూడు గ్లాసుల ఇడ్లీ రవ్వ వేసుకోవాలి. ముందుగా ఇడ్లీ పిండిని నీట్గా రెండుసార్లు కడగాలి. ఇడ్లీ పిండి కడగడం కూడా చాలా ఇంపార్టెంట్. అలాగే మినపప్పును కూడా రెండు మూడు సార్లు నీట్గా కడగాలి. ఎంత మంచిగా కడిగితే ఇడ్లీలు అంత తెల్లగా వస్తాయి. ఇలా కడిగిన తర్వాత మునిగే వరకు నీళ్లు పోసుకొని ఐదు నుండి ఆరు గంటలు నానబెట్టుకోవాలి. ఎంత మంచిగా నానితే అంత మంచిగా వస్తాయి. ఆరు గంటల తర్వాత చూడండి మంచిగా నానిపోయాయి. ఇప్పుడు వీటిలో ఉన్న నీళ్ళని తీసేసి, చాలామంది ఇడ్లీ పిండిని మొత్తం నీళ్లు లేకుండా చేతితో పిండుకొని పిండిని నానబెట్టుకుంటారు, లేదా ఏం నీళ్లు లేకుండా ఇలా జల్లించుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకుని మినపప్పును వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. అవసరాన్ని బట్టి కొన్ని చల్లనీళ్ళు పోసుకోవాలి. ఇలా మెత్తగా అయితే చాలు. ఇప్పుడు దీన్ని ఇడ్లీ పిండిలో వేసుకొని మంచిగా రెండు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఇడ్లీ రవ్వ ఈ మినప్పిండి రెండు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా పిండి కొద్దిగా గట్టిగానే ఉండాలి. ఇలా కలుపుకున్న దాన్ని ఏడు నుండి ఎనిమిది గంటలు మంచిగా నాననివ్వాలి. అంటే మనం నైట్ మొత్తం నానబెట్టుకుంటే సరిపోతుంది. అప్పుడే పిండి అనేది మంచిగా పొంగుతుంది. చూడండి, ఎనిమిది గంటల తర్వాత మంచిగా పిండి పొంగింది కదా. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఒకవేళ మీకు మరీ గట్టిగా పిండి ఉంది అనుకుంటే అవసరాన్ని బట్టి కొన్ని నీళ్లు వేసుకోండి. నాకు ఇక్కడ కరెక్ట్గానే ఉంది, నీళ్లు వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఒకసారి మొత్తం పిండిని ఇలా బాగా కలుపుకొని ఇప్పుడు ఈ పిండిని ఇడ్లీ ప్లేట్లలో వేసుకోవాలి. ఇడ్లీ ప్లేట్స్కి ఒక్కొక్క చుక్క నూనె వేసుకొని ఇలా రౌండ్గా చేత్తో స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత ఇడ్లీ పిండిని వేసుకోవాలి. ఇడ్లీ పిండిని నిండుగా వేసుకోవద్దు, ఎందుకంటే ఇడ్లీలు ఉబ్బుతాయి కాబట్టి. ఇలా మిగతా ప్లేట్లలో కూడా ఇడ్లీ పిండిని ఇలా వేసుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ గిన్నెలో రెండు గ్లాసుల నీళ్లు పోసుకొని ఇడ్లీ ప్లేట్లని ఒకదాని తర్వాత ఒకటి పెట్టుకొని మూత పెట్టుకోవాలి.
ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఇడ్లీ గిన్నెను పెట్టుకుని గ్యాస్ హై ఫ్లేమ్లో పెట్టుకుని పది నుండి పదిహేను నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. లేదా మీ ఇడ్లీ కుక్కర్ని బట్టి ఎన్ని నిమిషాలు ఉడికించుకోవాలో చూసుకోండి. మీకు కావాలి అనుకుంటే ఇలా మధ్యలో ఒకసారి చెక్ చేసుకున్నా సరిపోతుంది. చూడండి, పదిహేను నిమిషాల తర్వాత ఇడ్లీలు మంచిగా ఉడికాయి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని అవ్వగానే ఇడ్లీలు తీయొద్దు. ఐదు నుండి పదిహేను నిమిషాలు ఇడ్లీ గిన్నెని వదిలేసి ఆ తర్వాత తీయాలి. లేదంటే వేడివేడిగా ఉన్నప్పుడు తీసే నీట్గా రావు, ఇడ్లీలు సగం అంటుకపోతాయి. చూడండి, పదిహేను నిమిషాల తర్వాత ఆగి తీస్తే ఎంత ఈజీగా వస్తున్నాయో, ఎంత నీట్గా వస్తున్నాయో. చూడండి, ఎంత మెత్తగా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఇప్పుడు మీకు నచ్చిన చట్నీతో తినేయడమే. అలాగే వేడివేడి ఇడ్లీలో పల్లీ చట్నీ, కారం పొడి, టమాటా చట్నీ, సాంబార్ తింటే చాలా బాగుంటుంది కదా. మీలో ఇలా ఎంతమందికి ఫేవరెట్? అలాగే పల్లి చట్నీ, కారం పొడి చేయడం కావాలి అనుకుంటే మన ఛానల్లో ఉన్నాయి, వెళ్ళి చూడండి. మరి చూసారు కదా, ఇడ్లీలు ఇలా మెత్తగా సాఫ్ట్గా రావాలంటే ఇలా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి.